శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ప్రియ రామభక్తులారా, గత ఎపిసోడ్లో మనం జటాయువుతో శ్రీరాముని సంభాషణ, శ్రీరాముడు గృహప్రవేశం చేయడము, shoorpanakha పంచవటికి వచ్చి రామ లక్ష్మణులను వివాహం చేసుకోమని అడగడము, తిరస్కరించబడము, అందుకు కారణం సీతయే అని సీతను మింగబోవటము, లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోసి శిక్షించడము చెప్పుకున్నాం. ఈ వృత్తాంతాన్ని shoorpanakha తన సోదరుడైన ఖరుడు అనేవానికి చెప్తుంది. ఖరుడు పంపిన 14 మందిని శ్రీరాముడు ఏకకాలంలో 14 శరములను వింటికి సంధించి వారిని చంపివేస్తాడు. అది చూచి shoorpanakha ఎంతో కోపంతో ఖరుని వద్దకు వెళ్ళి తిరిగి చెబుతుంది. ఖరుడు తన సైన్యంతో శ్రీరామచంద్రుని మీదకి యుద్ధానికి వస్తాడు. వారందరూ వస్తున్నప్పుడు కలిగిన కోలాహలం విని శ్రీరాముడు వెంటనే లక్ష్మణునితో సీతను తీసుకొని ఒక గుహలోనికి వెళ్ళమని చెప్తాడు. ఆయన పరాక్రమవంతుడని, కానీ ఆ రాక్షసులను తానే సంహరిస్తానని, కనుక మారు మాటాడక సీతను తీసుకొని ఒక గుహలోనికి వెళ్ళమని చెప్తాడు. అలాగే లక్ష్మణుడు సీతతో ప్రవేశించడానికి వీలు కాని ఒక గుహలోనికి వెడతాడు. అప్పుడు శ్రీరాముడు తన ధనుర్బాణములతో యుద్ధానికి సిద్ధమవుతాడు. ఆ యుద్ధమును దేవతలందరూ, ఋషులు, సిద్ధులు ఆకాశంలో నిలబడి చూడడానికి వస్తారు. శ్రీరాముడు అప్పుడు పినాకమును ధరించి, అంటే ధనస్సును ధరించి, ఎంతో కోపంతో రాక్షస సంహారం చేసే పరమేశ్వరుని వలె దుర్నిరీక్షుడై ప్రకాశిస్తాడు. ఆర్తులకు బాంధవుడై ఆర్తత్రాణ పరాయణుడై శ్రీరాముడు అలా 14,000 మంది రాక్షసులను తెగటార్చటానికి సిద్ధపడ్డాడు. ఏకకాలంలో ఘోరాఘోర రూపములతో ప్రకాశించాడు. ఒక ప్రక్క శ్రీరాముడు, మరొక ప్రక్క 14,000 మంది రాక్షసులు యుద్ధం మొదలు పెడతారు. ముందు ఖరుని యొక్క సేనాధిపతులు చనిపోతారు. ఆ తరువాత అనేక మంది రాక్షసులు యుద్ధంలో పడిపోతారు. ఖరుడు ఆయన మీద పడబోతే శ్రీరాముడు అతని రెండు చేతులను ఖండిస్తాడు. అయినా ఖరుడు శ్రీరాముని మీదకు రాబోతాడు. అప్పుడు ఆయన ఖరుణ్ణి కూడా సంహరిస్తాడు. శ్రీరాముడు 1 గంట 12 నిమిషాల్లో 14,000 మంది రాక్షసులను సంహరిస్తాడు. శ్రీరాముని శరీరమంతా బాణఘాతముల చేత రక్తం స్రవిస్తుంటుంది. అప్పుడు సీత ఆయనను చూచి ప్రియమార కౌగిలించుకుంటుంది. శ్రీరామచంద్రుడు ఆమె పరిష్వంగంలో సేద తీరతాడు. అలా ఖరదూషణాదుల వధ పూర్తవుతుంది. అది చూచిన shoorpanakha వెంటనే లంకలో ఉన్న రావణాసురుని వద్దకు వెడుతుంది. ఆయన ఆ సమయంలో సభ తీర్చి ఉంటాడు. అప్పుడు shoorpanakha రావణుని అసమర్థ పాలనను, దాని వలన ఆయనకు రాబోయే ఆపద గురించి హెచ్చరిస్తుంది.
రావణునితో shoorpanakha జనస్థానంలో ఆయనచే పంపబడిన 14,000 మంది రాక్షసులను ఖరదూషణాదులతో సహా శ్రీరాముడు సంహరించాడని, ఆయన మునులతో దండకారణ్యమును రాక్షస ముక్త ప్రదేశంగా చేస్తానని, అంటే రాక్షసులు లేకుండా చేస్తానని ప్రతిజ్ఞ చేశాడని, దానివల్ల రాక్షసులకు ముప్పు కలగనున్నదని, ఈ విషయములన్నీ రావణునికి తెలియవని, అందుకు ఆయన యొక్క గూఢచార వ్యవస్థ వైఫల్యమే అని చెప్తుంది. అది విన్న raavanudu ఆమెను అసలు శ్రీరాముడు ఎవరని, దండకారణ్యమునకు ఎందుకు వచ్చాడని, ఆయన ఆయుధమేమిటని, త్రిశిరసాదులను ఎందుకు సంహరించాడని, ఆయనతో ఎవరెవరు ఉంటారని అడుగుతాడు. ఆవిడ ముక్కు చెవులను ఎందుకు కోశాడు అని కూడా అడుగుతాడు. దానికి ఆమె శ్రీరాముడు దీర్ఘబాహుడని, నారచీరలను ధరించి ఉన్నాడని, కందర్ప సదృశుడని, ఆయన దశరథ మహారాజు పుత్రుడని చెప్తుంది. ఆయన ఇంద్రుడు ధరించే విల్లు లాంటి దాన్ని ఉపయోగిస్తాడని, విషసర్పముల లాంటి నారాచ బాణములను వాడతాడని, 14,000 మంది రాక్షసులను అతి తక్కువ వ్యవధిలోనే ఆయన ఒక్కడే వారందరినీ నిగ్రహించి సంహరించాడు అని చెప్తుంది. ఆయన మునులకు మాట ఇచ్చిన కారణం చేత రాక్షసులు లేకుండా బద్ధకంకణుడైనాడని చెప్తూ శ్రీరామునితో ఆయన భార్య సీత, తమ్ముడైన లక్ష్మణుడు ఉంటాడని, ఆయన కూడా యుద్ధ విశారదుడని, శ్రీరామునికి బహిప్రాణమని, శ్రీరాముని గురువుగా తలంచి సేవ చేస్తాడని, అన్నా వదినల ఎడ అపారమైన భక్తి కలిగిన వాడని తెలుపుతుంది. ఆ పైన shoorpanakha శ్రీరాముని ధర్మపత్ని అయిన సీత గురించి చెబుతూ ఆమె చాలా సౌందర్యవతి అని, శ్రీరాముని ఎడల అపారమైన ప్రేమ కలిగినదని, ఆమె ఆయన ధర్మపత్ని అని, ఆమె పతిని అనుసరించి వనవాసమునకు వచ్చినదని, ఆమె వనంలో సంచరిస్తుంటే వనదేవతలా ఉంటుందని, ఆమె చాలా పొడవైన కేశపాశంతో ఉంటుందని, అటువంటి అందగత్తెను ఆమె ఇంతకుముందు యక్షులలో కానీ, గంధర్వులలో కానీ, దేవతలలో కానీ, మనుషులలో కానీ చూడలేదని, ఆమె సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిలా ఉంటుందని చెప్తుంది. ఆమె ఎవరినైతే ప్రియమార కౌగిలించుకుంటుందో ఆయన ఇంద్రుని కంటే అదృష్టవంతుడని, ఆమె అద్వితీయ సౌందర్యవతి అని, ఆమె రావణునకు భార్య కాగలిగినదని, raavanudu ఆమెకు తగిన భర్త కాగలిగిన వాడు అని చెప్తుంది. shoorpanakha తన పగను సాధించుకొనుటకు రావణుని ప్రవృత్తి ఎరిగినది కనుక ఆయనకు సీత ఎడల ఇష్టం కలిగే విధంగా ఆమెను శ్రీరాముడు లేకుండా అపహరించే దిశగా ప్రేరేపించే ప్రయత్నం చేస్తుంది. దాని వలన ఏకకాలంలో శ్రీరాముడు తనను తిరస్కరించినందుకు ప్రతీకారము, సీతాపహరణం వల్ల ఆయన భార్య పతివ్రత అయిన సీతకు ఎనలేని దుఃఖమును కలిగించడం అనే ప్రయోజనాలను సిద్ధించుకొని తన పగ చల్లార్చుకునే ప్రయత్నంలో ఆమె సఫలీకృతురాలవుతుంది. దానికి ఊతంగా ఆమె రావణునితో తాను సీతను రావణునికి భార్యగా చేయదలంచి తీసుకొని వచ్చే ప్రయత్నంలోనే లక్ష్మణుడు తన ముక్కు చెవులు కోశాడు అని చెప్తుంది. అంతా వింటాడు raavanudu. అంతకుముందు shoorpanakha భర్త అయిన విద్యుజ్జిహ్వుడిని రావణుడే శత్రువు అనుకొని పొరపాటుగా సంహరిస్తాడు. అయినా కూడా తన చెల్లెలు తన ఎడ అంతులేని ఆప్యాయతతో ఉన్నదని raavanudu తలచాలని తన మీద ఒక విధమైన సానుభూతి కలిగేలా సన్నివేశం కల్పించి shoorpanakha రావణుడితో సంభాషిస్తుంది. ఇది విన్న raavanudu తన మంత్రులతో ఆలోచించి Rama lakshmanalu దూరంగా పంపి సీతను అపహరించి లంకకు తీసుకురావాలి అని నిర్ణయించుకుంటాడు. ఆయన వెంటనే పిశాచముఖములు కలిగిన గాడిదలు పూంచిన స్వర్ణరథమును సారథిచే సమాయత్తం చేయించి దానిని ఎక్కి నదీనదముల భర్త అయిన సముద్రుని చూస్తూ తన పయనం ఉత్తరాభిముఖంగా సాగిస్తాడు. నది తూర్పుముఖంగా ప్రవహించి సాగరంలో కలుస్తుంది. నదము పడమరముఖంగా ప్రవహించి సముద్రంలో కలుస్తుంది. తన పయనంలో raavanudu సుభద్రం అనే విశాలమైన మర్రి చెట్టును ఒకదాన్ని చూస్తాడు. ఆ మహావృక్షం క్రింద అనేక మంది తాపసులు నివసిస్తుంటారు. మారీచుడు కూడా దానికి సమీపంలోనే నివసిస్తుంటాడు. సీతాపహరణం జరగవలనన్న Rama lakshmanalu ఆమెకు సమీపంలో ఉన్న ఎడల అది సాధ్యపడదు. వారిని ఆమెకు దగ్గర లేకుండగా ఒక ప్రణాళిక రచించవలసి ఉంటుంది. అందుకొరకు సమర్థుడైన మాయావి అయిన సహాయకుడు ఒకడు అవసరం. కనుక ఆ నిమిత్తమై raavanudu మారీచుని ఆశ్రమానికి వెడతాడు. మారీచునితో 14,000 మంది రాక్షసులను ఖరదూషణాదులతో సహా అకారణంగా శ్రీరాముడు సంహరించాడని, అతడు చాలా క్రూరుడని, తండ్రిచే వనవాసమునకు పంపబడినవాడని, భార్యాసహితుడని చెప్తాడు. ఆపై shoorpanakha యొక్క ముక్కు చెవులను ఏ కారణం లేకుండా శ్రీరాముడు లక్ష్మణుడి చేత కోయించాడని చెప్తాడు. శ్రీరాముడు మూర్ఖుడని, కర్కశ స్వభావం కలవాడని చెప్తూ తాను జనస్థానంలో భర్తతో మరిది తోడుగా కలిసి నివసిస్తున్న సీతను అపహరించదలచానని, దానివల్ల శ్రీరాముడు నిర్వీర్యుడవుతాడని, దానికి ఆయన సహకారం అవసరమని తాను వచ్చానని చెప్తాడు. మారీచుని బంగారు లేడి రూపం ధరించమని, ఆ రూపంలో వారి ఆశ్రమం దాపున సంచరించమని, అది చూచిన సీత దానిని కావాలని కోరుతుందని, ఆ కార్యమై శ్రీరాముడు దాని వెంట పడతాడని చెప్తాడు.
రామభక్తులకు మనవి, తప్పకుండా ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కనుక వీడియో లైక్ చేస్తే, కామెంట్ చేస్తే వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది. రామకథ విస్తరించడంలో మీరు కాస్త భాగం పంచుకుంటారు.
మిగిలిన పారాయణం 20వ ఎపిసోడ్లో చేద్దాం.
తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.